Welcome to six T V. నా పేరు శాలిని. ఇక బులెటిన్ వివరాల్లోకి వెళ్తే శ్రీకాకుళం జిల్లాలో నేడు సీఎం జగన్ పర్యటించనున్నారు. జి సంతబొమ్మాలి మండలం మూలపేటలో జగన్ పర్యటిస్తారు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు విశాఖ నుండి హెలికాప్టర్లకు చేరుకొని అక్కడ ఏర్పాటు చేయనున్న మూలపేట గ్రీన్ ఫీల్డ్ పోర్టు నిర్మాణానికి శంకుస్థాపన చేస్తారు. సముద్ర తీరానికి చేరుకొని గంగమ్మకు పూజలు నిర్వహిస్తారు. అనంతరం హెలికాప్టర్లో నౌపడ చేరుకుంటారు. నౌపడలో పోర్టు నిర్వాసిత కాలనీకి సీఎం జగన్ శంకుస్థాపన చేస్తారు. ఇదే అంశంపై మా శ్రీకాకుళం ప్రతినిధి అబ్దుల్లా మరింత సమాచారం అందిస్తారు. చెప్పండి అబ్దుల్లా, సీఎం జగన్ యొక్క పర్యటనకు సంబంధించిన అప్డేట్స్ అందించండి.
సరే, గుడ్ మార్నింగ్. ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటన అయితే చేపడుతున్నారు. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినంత వరకు సుదూర తీర ప్రాంతం ఆ తీర ప్రాంతం ఉన్న ఆ మత్స్యకార గ్రామాలు వేలాది కుటుంబాలు అయితే ఉన్నాయి. వేలాది కుటుంబ మత్స్యకారులకు అయితే శాశ్వత ఉపాధి అవకాశం కల్పించేందుకైతే గతంలో చేసిన ప్రభుత్వాలు అనేక ప్రయత్నాలు చేశాయి, కానీ అవి ఎంతవరకు అమలుకు నోచుకోలేదు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత జిల్లాలో ఉన్న మత్స్యకారులకైతే శాశ్వత ఉపాధి కల్పించేందుకైతే ఇక్కడ పోర్టును ఏర్పాటు చేస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఆ హామీ నిలబెట్టుకుందుకైతే ఈ రోజు సంతబొమ్మాళి మండలం మూలపేటలో గ్రీన్ పోర్ట్ పోర్టును ఏర్పాటు చేసేందుకైతే ఆ శంకుస్థాపన అయితే ఈ రోజు శంకుస్థాపన చేసేందుకైతే ఈ రోజు జిల్లాకు చేరుకుంటున్నారు. ఇదే సందర్భంలో ఎచ్చెర్ల మండలం బుడగట్లపాలెంలో కూడా ఫిషింగ్ హార్బర్ నిర్మాణానికి కూడా ఇక్కడే శంకుస్థాపన చేస్తారు. ఈ రెండు కార్యక్రమాలు అయితే ఆ జిల్లాకు సంబంధించినంత వరకు ఈ రోజు ఒక ప్రభుత్వం తీసుకున్న ఆ చర్యల్లో ముఖ్యమైనది అయితే మనం చెప్పవచ్చు. గతంలో మత్స్యకారులకు శాశ్వత ఉపాధి కల్పించేందుకైతే గత ప్రభుత్వాలు చేసిన హామీలు అయితే హామీలుగానే మిగిలిపోయేవి. అయితే ఇప్పుడు ఎన్నికలు ఇంకా ఏడాది ముందు ఉన్న సందర్భంలో ఈ రోజు ఈ పోర్టు నిర్మాణానికి ఆ శంకుస్థాపన చేయడం అనేది మత్స్యకారులు చాలా ఆశతో ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినంత వరకు గత ప్రభుత్వంలో బుడగట్లపాలెంలో అక్కడ ఆ పలా కోటబొమ్మాళి మండలంలో ఆ పోర్టు ఏర్పాటు చేస్తామని ఇచ్చిన హామీ ఎంతవరకు నెరవేరలేదు. అయితే ఇప్పుడు ఈ శంకుస్థాపన కార్యక్రమం చేసినందువల్ల వారిలో మత్స్యకారుల్లో ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇదే సందర్భంలో ముఖ్యమంత్రి ఈ రోజు జిల్లాకు పది గంటల ముప్పై నిమిషాలకు విశాఖ నుంచి హెలికాప్టర్లో చేరుకుంటారు. ఇక్కడ ముందుగా మూలపేట చేరుకుని అక్కడ గ్రీన్ పోర్ట్ పోర్టుకు అయితే శంకుస్థాపన చేసి అనంతరం సముద్ర తీర ప్రాంతానికి వెళ్లి అక్కడ గంగమ్మ పూజలు అయితే నిర్వహిస్తారు. అక్కడి నుంచి మళ్ళా అదే హెలికాప్టర్ లో ఇక్కడ అదే మండలం నౌపడ నౌపడ గ్రామానికి చేరుకుని అక్కడ బహిరంగ సభ ఒకటి ఏర్పాటు చేశారు. బహిరంగ సభలో ఆ ముఖ్యమంత్రి ప్రసంగం చేయనున్నారు. ఇదే సందర్భంలో అక్కడ కూడా మరొక రెండు కార్యక్రమాలు, ముఖ్యంగా హిరమండలం వంశధార ప్రాజెక్టు ఆ లిఫ్ట్ ఇరిగేషన్ కార్యక్రమానికి కూడా ఇక్కడ శంకుస్థాపన ఒకటి అక్కడే ఏర్పాటు చేశారు. అలాగే ఎచ్చెర్ల మండలం బుడగట్లపాలెంలో ఏర్పాటు చేయనున్న బుడగడ్డపాలెంలో ఏర్పాటు చేయనున్న బుడగడ్డపాలెంలో ఏర్పాటు చేయనున్న ఫిషింగ్ హార్బర్ కూడా అక్కడే శంకుస్థాపన చేయనున్నారు శాలిని. అనంతరం అయితే అక్కడ మూలపేట, విష్ణుపురం గ్రామాలకు చెందిన ప్రజలతో వాళ్ళని చర్చించి వాళ్ళ తాలూకా నిర్వాసితుల సమస్యలు తెలుసుకొని నిర్వాసితుల తాలూకా కొంతసేపు వారితో మాట్లాడి అనంతరం జిల్లా చెందిన ప్రజాప్రతినిధులు, జిల్లాధికారులతో కొంతసేపు ముచ్చటించి తర్వాత ఆయన ఒంటి గంట పది గంటల ప్రాంతంలో బహిరంగ సభ అనంతరం నౌపాలు ఏర్పాటు చేసిన బహిరంగ సభ అనంతరం ఒంటి గంట పది గంటలు ఒంటి గంట పది నిమిషాలు బయలుదేరి తిరిగా విశాఖ చేరుకు చేరుకుంటారు శాలిని. అయితే ఈ కార్యక్రమం విజయవంతం చేసేందుకైతే జిల్లా యంత్రాంగం గత వారం రోజులుగా వ్యయ ప్రయాస వచ్చారని చెప్పవచ్చు. ముఖ్యంగా పోర్టు నిర్మాణం సంబంధించి అన్ని అనుమతులు కూడా ఆల్రెడీ పొంది ఉన్నారు. వారికి నిర్వాసితుల సమస్యలు కూడా పరిష్కారం చేస్తున్నారు. వారికి మెరుగైన మెరుగైన ఇవి కూడా అందజేసిన సందర్భాలు ఏమైతే ఉన్నాయి. అయితే ముఖ్యమంత్రి పర్యటన విజయవంతం చేసేందుకైతే పోలీసులు పటిష్టమైన చర్యలు తీసుకున్నారని చెప్పవచ్చు. ముఖ్యంగా రెండు కార్యక్రమాలు ఇక్కడ మా పోర్టు, గ్రీన్ పోర్టు దీనికి శంకుస్థాపనతో పాటు గంగమ్మ పూజ, తర్వాత నౌపల్లిలో జరిగే బహిరంగ సభలు విజయవంతం చేసేందుకైతే రెండు వేల రెండు వందల మంది పోలీసులు అయితే పహరా కాసి గత రెండు రోజులుగా అక్కడ ఆ ప్రాంతాల్లోనే పటిష్టమైన బందోబస్తు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యమంత్రి పర్యటన విజయవంతం చేసేందుకైతే జిల్లా యంత్రాంగం కలెక్టర్తో పాటు ఎస్పీ, జిల్లా ఉన్నతాధికారులు అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికైతే రాష్ట్ర సంబంధించినంత వరకు రాష్ట్ర భారీ పరిశ్రమల మంత్రితో పాటు ఆ జిల్లా ఇన్ఛార్జి మంత్రి బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావు, సీదిరి అప్పలరాజుతో పాటు స్పీకర్ తమ్మినేని సీతారాం కూడా హాజరవుతున్నారు. వీళ్ళతో పాటు రాష్ట్ర స్థాయి అధికారులు, ఉన్నతాధికారులు కూడా ఈ కార్యక్రమానికి చేరుకుంటున్నారు. సార్ని ఈ కార్యక్రమం విజయవంతం చేసేందుకైతే అధికార యంత్రాంగం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు. ఇప్పటికే విశాఖపట్నం నుంచి బయలుదేరి పదిన్నర చేరుకుంటారని ముఖ్యమంత్రి ఇక్కడ చేరుకుంటారని అయితే మనకు అధికారుల నుంచి సమాచారం.
Okay Abdullah, thank you for the updates.